ప్రపంచంలోనే అతిపెద్ద వృక్షం. సుమారు 2200 సంవత్సరాల వయసు. దాదాపు 275 అడుగుల ఎత్తు. అమెరికాలో ఉండే ఈ జెయింట్ సెకోయి జాతి చెట్టుకు వాతావరణ మార్పులు పెను సవాల్గా మారాయి. ప్రపంచ యుద్ధాలను సైతం చూసిన ఈ వృక్షాన్ని 6 నెలల్లోనే పీల్చి పిప్పి చేసే కీటకాలతో ముప్పు ఉందనే ఆందోళన వ్యక్తమవుతోంది. కీటకాల నుంచి ఈ మహావృక్షాన్ని రక్షించేందుకు పురాతన అటవీ సొసైటీ ఆరోగ్య పరీక్షలు చేసింది.
అమెరికాలోని కాలిఫోర్నియాలోని సీక్వోయా జాతీయ పార్కులో ఉన్న జైంట్ సెకోయ్ అనే జాతి వృక్షాలు ప్రపంచంలోనే అతిపెద్దవి. ఇవి దాదాపు 300 అడుగుల ఎత్తు వరకు పెరగడమే కాకుండా 3000 సంవత్సరాల వరకు జీవిస్తుంటాయి. ఇంచుమించు 650 టన్నుల బరువుండే జైంట్ సెకోయ్ జాతి చెట్లలో జనరల్ షేర్మన్ అనేది చాలా పెద్దది. సుమారు 2200 సంవత్సరాల క్రితం నుంచి ఇది జీవిస్తోందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. మారుతున్న వాతావరణ పరిస్థితులు జైంట్ సెకోయ్ వృక్షాలు మనుగడ సాధించడానికి పెను సవాల్గా తయారయ్యాయి. ఈ క్రమంలోనే వాటి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి ఇటీవలే జనరల్ షేర్మన్కు పురాతన అటవీ సొసైటీ హెల్త్ చెకప్ చేసింది. జనరల్ షేర్మన్ వృక్షానికి హెల్త్ చెకప్ చేయడం పురాతన అటవీ సొసైటీ బృందానికి కష్టతరమైంది. పెద్ద తాళ్ల సాయంతో చెట్టును ఎక్కి మరీ హెల్త్ చెకప్ చేశారు. కొన్ని కొమ్మల వరకు చేరుకోలేని చోట డ్రోన్ల సాయంతో పరీక్షించారు. కొన్ని కీటకాలు ఆ చెట్టు కొమ్మల్లో కనిపించినట్టు పురాతన అటవీ సొసైటీ తెలిపింది. ఈ కీటకాల వల్ల గతంలో జైంట్ సెకోయ్ వృక్షాలు 6 నెలల్లోనే అంతిమ దశకు చేరుకున్నాయని వివరించింది. అవి చెట్ల లోపల గుజ్జును పీల్చి కాండాలను బలహీనం చేస్తాయని తెలిపింది. ఈ కీటకాల వల్ల సీక్వోయా జాతీయ పార్కులో ఉన్న 40 వృక్షాలు చనిపోయినట్లు పురాతన అటవీ సొసైటీ వెల్లడించింది. అందుకే జనరల్ షేర్మన్కు హెల్త్ చెకప్ చేసినట్లు అటవీ సొసైటీ ప్రతినిధి ఆంటోనీ స్పష్టం చేశారు. జనరల్ షేర్మన్ చెట్టుపై ఉన్న ఆ కీటకాలను సేకరించామని, వాటిపై ల్యాబ్లో పరిశోధన చేస్తామని ఆంటోనీ వెల్లడించారు. తద్వారా కీటకాల నివారణకు మార్గాలు అన్వేషిస్తామని వివరించారు. ఇప్పటి వరకైతే జనరల్ షేర్మన్ ఆరోగ్యంగానే ఉన్నట్లు ప్రకటించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మనుషులు మనుగడ సాధించాలంటే ఇలాంటి వృక్షాలు బ్రతికి ఉండడం చాలా కీలకమని ఆంటోనీ చెబుతున్నారు. వాటిని రక్షించేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తామన్నారు.